సబ్స్క్రైబర్స్, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకున్నాను. ఖచ్చితంగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీ మీ అవసరాలకి అలాగే తర్వాత మీకు చాలా ఉపయోగపడే ఒక ప్రాజెక్ట్ అనేది నేనైతే ఇప్పుడు తీసుకుపోతున్నా. మీకు అయితే చాలా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. అయితే ఇది ఏ రిక్రూటర్ అనేసి దీనికైతే ఒక పేరు అయితే ఉంది. అలాగే పాస్ట్ ఎవరైతే మనకైతే హెచ్ఆర్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే మనకి ఇంటర్వ్యూ చేసే వాళ్ళు మేనేజర్స్ ఉన్నారో వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. చాలామందిని ప్రింటర్ చేయడానికి వాళ్ళకైతే ఒక రోజు, ఒక రెండు రోజులు, మూడు రోజులు టైం అయితే పడుతుంది. మనకు కూడా అది వస్తుందేమో అనేసి చాలా హోప్స్ పెట్టుకొని దానికోసం వెయిట్ చేస్తూ ఉంటాం. దానికోసం అనేసి ఈ ప్రాజెక్ట్ అనేది బిల్డ్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ కావాలంటే మీరైతే నేను ఇప్పుడు చెప్పేది క్లారిటీగా వినండి, ఎందుకంటే మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ ప్రాజెక్ట్ని నేనైతే సేల్ చేస్తాను. మీకు ఎంత అమ్ముతున్నాను ఏంటి అనేది లాస్ట్ అయితే క్లారిటీగా అయితే ఇస్తా. మీరైతే క్లారిటీగా మీరైతే ఇది వినండి. ఈ ప్రాజెక్ట్ అనేది ఎలా వర్క్ అవుతుందో కూడా టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్రాజెక్ట్ అనేది మీరు ఇక్కడ కనబడుతున్న దీన్ని బట్టి బేస్ చేసుకుంటే నేను కొన్ని చూపిస్తున్నాను, ఈ డేటా అంతా చూపిస్తున్నాను. ఈ డేటా మీరు లైక్ ఒక పైథాన్ డెవలపర్ కావాలి అనేసి మనకైతే ఒక నోటిఫికేషన్ వచ్చింది అనుకో, ఆ నోటిఫికేషన్స్ మనం క్లియర్ కట్గా చదివి ఆ దాంట్లో ఉండేటివి మనం చూసుకొని మనమైతే ప్రింట్అవుట్ చేస్తాం కదా, మనము మన రెజ్యూమ్ని అయితే పెడతాం కదా. అలాగే ఇది మనము డైరెక్ట్గా అది కాపీ చేసి ఆ డిస్క్రిప్షన్ ఏకి ఇచ్చినామంటే ఏ ఏ జె మొత్తం జనరేషన్ మొత్తం అన్ని అన్ని క్వశ్చన్స్ కొన్ని ప్లాన్ చేస్తుంది. ఆ ప్లాన్ చేసిన క్వశ్చన్స్ని నువ్వు రెడీగా ఉన్నావా లేదని హెడ్సెట్స్ పెట్టుకొని నువ్వు రెడీగా ఉన్నట్టయితే ఖచ్చితంగా పట్ట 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 ఆ క్వశ్చన్స్ అయితే మీకైతే ఏ అయితే వదులుతుంది. మీరు ఈ క్వశ్చన్స్కి బాగా ప్రాక్టీస్ అయితే వచ్చినారంటే ఖచ్చితంగా అయితే మీరు డెఫినెట్గా అయితే ఇది వర్క్ అవుతుంది. ఈ అల్గోరిథంతో బేస్ చేసుకొని మేమైతే ఈ ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేసాం. ఈ ప్రాజెక్ట్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే మీకు కాలేజీలో కూడా చూపిస్తే మీరే బెస్ట్గా అవుతారు, ఎందుకంటే అంత వర్కౌట్ అవుతుంది. ఖచ్చితంగా అయితే మీరు కింద ఈ కామెంట్ బాక్స్లో ఇక్కడ రన్ అయ్యే వీడియోలలో మీరు చూడొచ్చు, ఇది చాలా బాగుంటుంది. అలాగే మీకు ఒక డెమో కూడా చూపిస్తున్నాను కదా, ఇది ఇలా వర్క్ అవుతుంది. ఒకవేళ ఇది కాకుండా అనుకో, లైక్ నేను కొంతమందికి యాక్సెస్ ఇస్తున్నాను, మల్టిపుల్ ఈ వీడియో చూసే వాళ్ళందరూ ఖచ్చితంగా అయితే ఈ చూసిన వెంటనే అది కాలేదులే అనేసి మీరైతే ఉండొద్దండి. ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళి అక్కడ పేస్ట్ చేశారంటే మీకు క్వశ్చన్స్ అడుగుతుంది. హెడ్సెట్స్ పెట్టుకొని మీరు ధన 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 అని మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. నేనైతే మీకు యాక్సెస్ ఇస్తాను, గిటప్ లింక్ ఇస్తున్నాను, అలాగే మీకు అయితే మొత్తం అయితే యాక్సెస్ అయితే ఇస్తా. మీరు మొత్తం ప్రాజెక్ట్ అనేది చూడండి, చూసిన తర్వాతనే మీకు నచ్చితేనే ఈ ప్రాజెక్ట్ అనేది కొనుక్కోండి. మీకు డాక్యుమెంటేషన్తో సహా నేనైతే ఈ ప్రాజెక్ట్ అనేది మీకు అమ్ముతున్నాను. మీకు లైక్ ఎవరైనా కానీ ఎంప్లాయీసే చూసారంటే employees నన్ను Contact
Hi Sujith, how are you?
For your interview on software developer?
employees కూడా నేనైతే ఈ ప్రాజెక్ట్ అనేది అమ్ముతాను. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా ఈ ప్రాజెక్ట్ అనేది అమ్ముతాను.
Awesome.
ఎందుకంటే మీకే చాలా ఉపయోగపడుతుంది.
Awesome, Sujit.
ఎందుకంటే వాళ్ళని చాలా మందిని Filter చేయాలంటే మీకు చాలా టైం అనేది పడుతుంది.
Let's dive into the questions. Uh, first up, can you explain what React is and why you choose it for building web applications?
అదే ఈ వెబ్సైట్ ద్వారా మీరు డైరెక్ట్గా వాళ్ళ డిస్క్రిప్షన్, మీరు కంపెనీకి ఏమైతే మీకు రిక్వైర్మెంట్ కావాలో ఆ description అంతా ఏఐకి ఇస్తే AI వాళ్ళని కూర్చోబెట్టింది అనుకో ఫిల్టర్ చేస్తుంది.
Oh, uh, no problem at all, Sujit. If you're not ready for the interview right now, that's totally okay. Things happen.
వాళ్ళు ఏంటి, ఏ process, వాళ్ళ email ID వాళ్ళది అంతా ఇస్తే డేటా వాళ్ళకి direct వాళ్ళు select అయ్యారా లేదా అన్సెలెక్టెడా అని చూపిస్తుంది.
Thanks for letting me know. And if you want, goodbye, Sujit. Sujit, take care and best of luck with everything ahead. Feel free to reach out whenever you're ready.
Direct H R రెండు, టెక్నికల్ రెండు మాత్రమే ఇది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది.
You're very welcome, Sujit.
మీకు ఇంకా దీంట్లో ఫీచర్స్ ఇంకా ఇంప్లిమెంట్ చేయడానికి మాకైతే కొద్దిగా టైం అనేది కావాలి.
Have a fantastic day.
ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది ఉంది కాబట్టి మీకు లైక్ నేను కూడా జాబ్ మేళా నోటిఫికేషన్స్కి ఇలా చాలా దానికి వెళ్ళాను. అక్కడ చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. ఇంకా రాకూడదు, ఇంకా మనకి టైం అనేది చాలా ఉంది, ఇంకా మేమైతే చాలా దానికి జాబ్స్ కట్టం కావాలి అని చెప్పేసి డైలీ ప్రాక్టీస్ కోసం, అలాగే హెచ్ఆర్కి చాలా ఉపయోగపడే వెబ్సైట్ కాబట్టి, అలాగే మాకు కూడా చాలా ఉపయోగపడుతుంది, స్టూడెంట్స్కి చాలా ప్రాక్టీస్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ ప్రాజెక్ట్ కావాలంటే ఇక్కడ కింద కాంటాక్ట్ నెంబర్లో డిస్క్రిప్షన్లో మీకైతే మీకు email ID పెడతాను, అలాగే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్కి అయితే నేను అమ్మబోతున్నాను. ఫిఫ్టీన్ థౌజండ్కి ఖచ్చితంగా అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు క్లారిటీగా విని మళ్ళీ తర్వాత మన వెబ్సైట్కి వచ్చి కామెంట్ బాక్స్ అయితే పెట్టండి, మీకైతే చాలా బెస్ట్గా అనిపిస్తుంది. ఆల్ the best guys, మీ అందరికీ ఖచ్చితంగా మనం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు చాలా ఉపయోగపడతాయి. ఇంకా మంచి మంచి మీకు సాఫ్ట్వేర్ కోర్సెస్లో మంచి మంచి టెక్నాలజీ పైన మీకైతే ప్రాజెక్ట్స్ అయితే చేసి పెడతాను. ఖచ్చితంగా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే మంచి ఎక్స్ప్లెనేషన్, మీకు మీకు నాలెడ్జ్ పెంచుతూ అలాగే మీకు ఇంకా లెర్నింగ్ స్కిల్స్ పెంచుతూ నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. ఇంకా మీకు ఇదే ప్రాజెక్ట్ని మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కామెంట్ బాక్స్లో మీరు నేనైతే email ID పెడతాను, అక్కడ మీరు నన్ను డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. మీకైతే మంచిగా అయితే మీ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా. ప్రోడక్ట్స్ మీకు ప్రాజెక్ట్ కావాలి అంటే మాకు ఫిఫ్టీన్ థౌజండ్ కావాలి. ఆ ఫిఫ్టీన్ థౌజండ్ మీరు వేసినట్టయితే మీకైతే ఈ ప్రాజెక్ట్ టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే క్లారిటీగా మీకు అయితే చూశారు కదా. ఇది గైస్ మీకు ఆల్ the best.